Shadow TV ప్రేక్షకులకు నమస్కారములు. ఇప్పుడు హైడ్రా విషయంలో ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గత 4-5 సంవత్సరాల కింద hyderabadలో అన్ని కాలనీలు దాదాపు చెరువులలో మునిగిపోవడం జరిగింది. దాని మూలంగా ఎంతోమంది ప్రజలు, కాలనీ వాసులు బాగా చాలా నష్టం జరిగింది. వాళ్ళ ఇళ్ళల్లో నీళ్లు రావడము, వస్తువులు మునిగిపోవడము, చాలా చాలా విపరీతమైన నష్టం జరిగి ఎన్నో రకాలుగా కాలనీలు ఖాళీ చేసి రాత్రి రాత్రి బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాన్ని నివారించడం కోసం hyderabadలో, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు నీళ్లకు దాని మార్గం దానికి ఇస్తే కానీ అది సరే ఉంటాయి నీళ్ళు. లేదు వాటన్నిటిని మనం ఆక్యుపై చేసి వాటన్నిటిని కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకున్నారు కాబట్టి ఆ వాటర్ పోవడానికి ఎక్కడ అవకాశం లేక ఇండ్లలోకి వస్తాయి ఆటోమేటిక్గా. దాన్ని నివారించడం కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే హైడ్రా అనేది ఒక సంస్థను తీసుకొచ్చి దానికి పూర్తి అధికారాలు ఇచ్చి ఈ యొక్క ఏ రకంగా అయితే ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లల్లో వీటి అక్రమ నిర్మాణాలు చేసిరో వాటిని ఐడెంటిఫై చేసి సర్టిఫై సర్వే చేసి వాటిని వెలికి తీసినారు. దాన్ని అందరికీ నోటీసులు ఇచ్చినారు. ముందు నోటీసులు ఇచ్చుకుంటూ వాటిని కూలగొట్టడానికి చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం. దాన్ని చాలామంది కూడా ఈ మధ్యలో హర్షిస్తున్నారు. వాస్తవానికి కూడా కొంతమంది పేదలకు వాళ్ళకి తెలియక కట్టుకున్న వాళ్ళకు కొంత అన్యాయం జరుగుతున్నమాట వాస్తవం. కానీ దాన్ని నివారించడం కోసం కూడా ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ప్రణాళికలు తయారు చేస్తుంది. దాన్ని మొన్ననే జిహెచ్ఎంసీ వాళ్ళు మొత్తం సర్వే చేసి ఎన్ని ఇండ్లు అవసరము, దాదాపు 15,000 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వాళ్ళకి అవసరమని నివేదిక ఇవ్వడం జరిగింది. అది ఆ 15,000 ఇండ్లు కనుక చేయాలనుకుంటే దాదాపు 3,500 కోట్లు కావాలి. అంటే ఇప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుల కుప్ప చేసి దాదాపు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఇప్పుడు బడ్జెట్ లేకుండా చేయడం జరిగింది. వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కట్టడానికే నెలకు 35,000 కోట్ల రూపాయలు మిత్తిలు కడుతున్నారు. ఆ వాటిని మిత్తిలు కట్టుకుంటూ ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ యొక్క బడ్జెట్ను సమకూర్చుకుంటూ పేదలకు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ 6 పథకాలను అమలు చేసుకుంటూ ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ మళ్ళీ ఇప్పుడు చెర్ల పునరుద్ధరణకు వీటన్నిటిని చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతూ ఉంది. దాన్ని కొంతమంది మంచి పేరు వస్తుంది కాంగ్రెస్ పార్టీకి అనే ఉద్దేశంతో ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ముఖ్యంగా కేటీఆర్ గారు దాన్ని విమర్శిస్తున్నాడు బాగా. ఎందుకంటే ఆయనకు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి మంచి పేరు వస్తుంది కాబట్టి ఆయనకు నచ్చడం లేదు. అది ఎంతసేపు వ్యక్తిగతంగానే చాలామంది ప్రతిపక్షాలు కూడా మెచ్చుకుంటున్నాయి ఈ యొక్క చర్య మంచి చర్య అని. దీన్ని ఎందుకంటే చెరువులన్నీ మళ్ళీ తిరిగి పునరుద్ధరించినట్టయితే ఎక్కడ వాటర్ మన గ్రౌండ్ వాటర్ లేక ప్రతి ప్లాట్కు ఒక బోర్ వేస్తున్నారు. ఆ బోర్ వేస్తే ఇంతకుముందు మనం గత లార్తూర్లో చూసినాం అనుభవం, భూకంపాలు ఎలా వచ్చినాయో. ప్రతి ప్లాట్కు బోరు కొట్టుకుంటూ పోతే hyderabad గరిష్ట పరిమాణంతో ఈ యొక్క భూమిలో ఒత్తిడికి గురయ్యి భూకంపం వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిని నివారించాలంటే ఈ చెరువులను పునరుద్ధరించి మళ్ళీ చెరువులలో యథావిధిగా నీళ్లు ఉన్నట్టయితే మామూలుగా 200-300 ఫీట్లు వేసుకున్నా కానీ నీళ్ళు అందుతాయి. ఇప్పుడు దాదాపు 1000 నుంచి 1500, 2000 ఫీట్లు కొడుతున్నారు ఒక్కొక్క బోరు లోతు. అట్టి దాన్ని నివారించాలంటే చెరువులలో వాటర్ అవసరం. ప్రతిదానికి మానవ జీవితంలో నీరు ప్రథమ అవకాశం. నీరు లేనిదే ఈ భూమి ఏది లేదు. ప్రపంచంలో కూడా ఇప్పుడు మన భూభాగంలో 3 వంతుల నీరు, 1 వంతు భూభాగమే ఉంది. ఆ అట్టి నీరును, అంత నీరున్న ప్రపంచాన్ని మనం శాసించడానికి ఈ యొక్క చెరువులు కబ్జాలు పెట్టి ఈ యొక్క మట్టితోటి నింపి ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు అన్నీ పూర్తిగా సర్వనాశనం చేసి అక్రమంగా, దౌర్జన్యంగా అక్రమ నిర్మాణాలు చేసి దీన్ని బాగా తీవ్రంగా నష్టం చేసినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు కూడా అన్యాయం జరుగుతుంది నీళ్లు లేక. ఇప్పుడు రైతులు బాగుపడతారు, ఇప్పుడు చెరువులలో నీళ్లు ఉంటాయి, పర్యాటకులకు కూడా చెరువు గట్ట మీద పోయి కూర్చుంటే సాయంకాలం పోతే ఆ చెరువు ఆహ్లాదకరంగా ఉంటుంది. దానిలో భాగంగానే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది అన్యాయం జరుగుతుంది వాస్తవమే, అయినా వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా న్యాయం చేయడానికి సిద్ధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఇటు విషయంలో ఎవరికి ఎలాంటి సందేహాలు అవసరం లేదు. దాని మీద ఎవరైనా విమర్శించే బదులు సూచనప్రాయంగా సదభిప్రాయంతో చెప్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ కూడా దానికి తగ్గట్టు ప్రణాళికలు తయారు చేస్తుంది. మీ అందరి ఆలోచనలు అభిమానం చూరగొంటది. ఖచ్చితంగా hyderabad నగరాన్ని కాపాడుకుంటూ ఈ చుట్టుముట్టు మొత్తం విస్తరించి జనజీవన స్రవంతికి అనుకూలంగా ప్రణాళికలు సిద్ధం చేయడానికి పూనుకుంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చాలా చాలా ఎవరు చేయలేనంత ధైర్యంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఆయనకు మేమందరము పార్టీ పరంగా పూర్తిగా మద్దతు తెలుపుతూ ప్రజలను కూడా ఆ రకంగానే మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. స్టార్టింగే మన ఇప్పుడు అక్కినేని నాగార్జున గారిది చూశారు. ఇప్పుడు పెద్దలను అనుకుంటే ఆయనను కూడా వదిలిపెట్టాలి. ఆయన ఎన్ని రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి కూడా అందరికి తెలుసు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సొంత సోదరుడైనా కానీ నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లా నోటీసులు ఇచ్చుకుంటూ కొంతమంది లీగల్గా అన్ని రకాలుగా పేపర్స్ తీసుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఆ తర్వాత చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది.
కాకపోతే యథావిధి డైరెక్ట్ పోయి వీళ్ళేమో ఇప్పుడు నోటీసు లేని వాళ్ళనేమో డైరెక్ట్ కూలగొడుతున్నారు. ఈ పేపర్లు లేని వాళ్ళను, పేపర్లు ఉన్న వాళ్ళకు ఒక చట్టపరంగానే చర్య తీసుకోవాలి కాబట్టి ఆ రకంగా ముందుకు పోవడం జరుగుతుంది. అది వాస్తవానికి కూడా బఫర్ జోను FTL కొంతమంది మట్టి నింపి అక్రమంగా నిర్మాణాలు చేసి అప్పుడు గత ప్రభుత్వంలో కొన్ని అవినీతికి అలవాటు పడ్డ అధికారులతోటి ఆ రకంగా పర్మిషన్లు తీసుకొని కాలనీలు వెలిసినాయి. దాన్ని కూడా ఇప్పుడు మొత్తం పాత మనం 1950, 51లోని మ్యాపులు తీయడం జరిగింది నిన్న మొన్న. మ్యాప్ల ప్రకారము అప్పుడు చెరువులు కుంటలు ఎక్కడెక్కడున్నాయో ఐడెంటిఫై చేసి దానికి నాలా లెక్క ఏదైతే FTL ఎక్కడుందో, బఫర్ జోన్ ఎక్కడుందో వాటన్నీ తీయడం జరిగింది. దాని ప్రకారమే ఒకవేళ కబ్జాకు గురైన కాలనీలు ఉంటే ఖచ్చితంగా తీసివేయడానికి ప్రభుత్వం వెనకం చేయడానికి ఖచ్చితంగా ముందుకే పోతుంది. ఇప్పుడు ఇబ్రహీంపట్నం చెరువు ఉంది. దాదాపు ఇబ్రహీంపట్నం చెరువు ఒకసారి నిండితే దాని కింద దాదాపు 1250 హెక్టార్ల భూమి పారుతూ పంటలు పండుతుండే. ఇప్పుడు అట్టే చెరువు దాదాపు ఒక 10 సంవత్సరాలు నీళ్లు లేక గిలగిలగొట్టి పక్షులకు కానీ జన జీవరాశికి అక్కడ బెస్తవాళ్ళు దాదాపు ఎన్ని అంటే దాదాపు 400-500 కుటుంబాలు ఆ చెరువు మీద జీవనం ఉండేది. అట్టిది చెరువు ఎండిపోవడం వల్ల వాళ్ళంతా వలస పోవడం జరిగింది. ఇప్పుడు ఆ చెరువు ఈ మధ్యలో బాగా నీళ్ళు వచ్చినాయి. దాంట్లో ఆ చెరువులో నీళ్లు లేని 10-15 సంవత్సరాల కాలంలో చాలామంది నా ఇళ్ళను ప్లాట్లను అది చేసుకొని అక్రమ నిర్మాణాలు చేసినారు. దాన్ని కూడా ఇప్పుడు ఒక కాలనీలు వెలిసినాయి. దాన్ని కూడా మొన్న హైడ్రా వాళ్ళు వచ్చి సర్వే చేయడం జరిగింది. ఒకవేళ ఆ చెరువు పరిధిలో FTL పరిధిలో ఉన్న వాటిని కూడా ఖచ్చితంగా తీసివేస్తారు. అక్కడ కూడా ఒక ఇందిరమ్మ కాలనీ ఉంది, చెరువు పైన ఉంది అది. ఆ ఇందిరమ్మ కాలనీ కూడా మా ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు నిన్నగాక మొన్న బుధవారం రోజు ఆ ఇందిరమ్మ కాలనీ వాసులు అందరు వచ్చి కలవడం జరిగింది. దాదాపు 100-150 ఇండ్లు ఉన్నాయి అక్కడ. అవన్నీ ఇందిరమ్మ కట్టించిన ఇండ్లే. వాటన్నిటిని కూడా ఖచ్చితంగా చెరువులో లేవు కాబట్టి వాటిని కాపాడుకుంటూ అక్కడి ప్రజలకు న్యాయం చేయడానికి ఎమ్మెల్యే గారు పూనుకున్నారు. అది ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళినారు. వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది.